జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీ సమావేశాలకు వెళ్తున్నారు అని చెప్పి నిన్న మెయిన్ స్ట్రీమ్ మీడియాలోని యూట్యూబ్ ఛానల్లోని మారు మోగిచ్చేశారు, ఆయన ఏదో యుద్ధానికి వెళ్తున్నట్టు. అదేవిధంగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు మొత్తం మీద అసెంబ్లీ సమావేశాలకు వచ్చారు. ప్రభుత్వం ఏర్పడిన తర్వాత 8 నెలల తర్వాత మళ్ళీ అసెంబ్లీలో అడుగుపెట్టారు. మరి అసెంబ్లీ ఎలా ఉందో లేదో చూసుకోవాలి కదా, అందుకని వచ్చినట్టున్నారు. వచ్చిన తర్వాత ఈయన అందరూ ఏమనుకున్నారంటే, నిన్న ఏదో బలంగా ఫైట్ చేయడానికే వస్తున్నారు, ప్రజల్లోకి వెళ్తున్నారు కదా, ఈ మధ్యలో ప్రజల్లో కూడా ఈయనకి బాగానే ఆదరణ లభిస్తుంది, ఇంకా అసెంబ్లీకి వస్తారేమో, డైలీ వస్తారేమో అని చెప్పి కొంతమంది అనుకున్నారు. కొంతమంది ఏదో తూతూ మంత్రం కింద ఈరోజు వచ్చి వెళ్ళిపోతారని కొంతమంది అనుకున్నారు. అదేవిధంగా ఈరోజు తూతూ మంత్రంగానే ఆయన అసెంబ్లీ సమావేశాలకు వచ్చారు. గవర్నర్ ప్రసంగిస్తుండగా ycp ఎమ్మెల్యేలు అందరూ పోడియం దగ్గరికి వెళ్ళి చేసిన పని ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి గారికి ప్రతిపక్ష హోదా ఇవ్వాలి, ప్రతిపక్ష హోదా ఉంటేనే ప్రజాస్వామ్యం నిలబడుతుంది, ప్రజల సమస్యల గురించి ప్రతిపక్షంలో ఉండి మేము పోరాటం చేస్తామని చెప్పి వాళ్ళు వాగ్వాదం చేయటం జరిగింది. ఎవ్వడు ఏ ఒక్కడో పట్టించుకోలేదు, గవర్నర్ పట్టించుకోలేదు, అధికార పార్టీ వాళ్ళు పట్టించుకోలేదు. వీళ్ళ వాదనలు వీళ్ళు చేసుకున్నారు. ఆ తర్వాత వాకౌట్ చేసి వెళ్ళిపోయారు. జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ సభ్యులందరూ వెళ్ళిపోయారు. ఇంకా నాకు తెలిసింది రేపొద్దున్న నుంచి అలాగా రారు. ఇదే జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిపక్ష హోదా గురించి గతంలో ycp అధికారంలో ఉన్నప్పుడు టీడీపీకి 23 మంది ఎమ్మెల్యేలు ఉండగా ఒక నలుగురు ఐదుగురిని అటు నుంచి ఇటు లాగెత్తే చంద్రబాబు నాయుడు గారికి ప్రతిపక్ష హోదా కూడా ఉండదు, సైలెంట్గా గోలుగులుతా కూర్చోవాలి అసెంబ్లీలో అని చెప్పి మాట్లాడారు. ప్రతిపక్ష హోదా అనేది జగన్మోహన్ రెడ్డి గారు అడగొచ్చు, అందులో తప్పేం లేదు. ఎప్పుడు అడగాలి? దానికి తగిన సీట్లు వచ్చినప్పుడు ఆయన అడగాలి. నాకు 40% ఓట్ షేర్ ఉంది కాబట్టి నాకు ప్రతిపక్ష హోదా ఇచ్చేయండి అంటే రాజ్యాంగం ఒప్పుకోదు, చట్టాలు ఒప్పుకో కదా. ఏదో తీసుకొచ్చి ఇచ్చేయండి నేను కూర్చుంటాను ప్రతిపక్ష హోదాలంటే ఎలా కుదురుతుంది? ప్రజలు ఇవ్వలేదు కాబట్టి వాళ్ళు ఇవ్వట్లేదు, దానికి చేసేది ఏమీ లేదు. ప్రజలకు ఎమ్మెల్యేగా గెలిపించారు కాబట్టి అసెంబ్లీలోకి ఆయనకి వెళ్తానికి అర్హత ఉంది కాబట్టి సో ప్రజల తరఫున ఎమ్మెల్యేగా ఉండి కూడా ప్రతిపక్ష హోదా ఇవ్వకపోయినా ఫైట్ చేయొచ్చు. బట్ మనకు ఆ ఉద్దేశం ఉండాలి. మనకేదో హోదా పదవి అవి ఉంటేనే వెళ్తానంటే కనుక ప్రజలను అవమానించినట్లే. గతంలో చాలాసార్లు చెప్పుకున్నాం అనుకోండి, ఆయన అలాగే ప్రజలను అవమానిస్తున్నారని చెప్పి ఆయన అవేమీ లెక్క చేయరు, అదే పందాలో ఆయన వెళ్తూ ఉంటారు. దీని గురించి పవన్ కళ్యాణ్ గారు మీడియా ముఖంగా కూడా మాట్లాడడం జరిగింది. జనసేన కంటే ఒక సీట్ ఎక్కువ వచ్చినా వాళ్ళకి ప్రతిపక్ష హోదా ఉందును, వాళ్ళకున్న సీట్లకి ప్రతిపక్ష హోదా ఎలా వస్తుంది అని చెప్పి పవన్ కళ్యాణ్ గారు ఇండైరెక్ట్గా చొరకలు పెట్టారు. జగన్మోహన్ రెడ్డి గారు ఆ రఘురామకృష్ణరాజు గారి బాధ పడలేక 60 రోజుల పాటు అసెంబ్లీ సమావేశాలకి రాకపోతే ఆ ఎమ్మెల్యే పదవి రద్దు అయిపోతుంది శాసనసభకి రాకపోతే అని చెప్పి భయంతో మొత్తం మీద వచ్చి ఏదో ప్రతిపక్ష హోదా గురించి హడావిడి చేసి తూతూ మంత్రం కింద వెళ్ళిపోవడం జరిగింది. దీని గురించి నిన్న మెయిన్ స్ట్రీమ్ మీడియాలోని ప్రతి ఛానల్లోని ఇంకా జగనన్న వచ్చేస్తున్నాడు, అసెంబ్లీకి వచ్చేస్తున్నాడు, జగనన్న అసెంబ్లీకి వస్తే ఏదో ఒక యుద్ధం జరిగిపోతుంది అని చెప్పి అందరూ మాట్లాడుకున్నాం. జరిగింది ఏమీ లేదు. 2.0 సైలెంట్గా వెళ్ళిపోయింది, మరి ఎందుకో తెలియదు.